పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గొప్ప అనుభూతి పొందారు. గిరిజన గ్రామాల్లో పర్యటించిన పొలంలో దిగి వరి నాట్లు వేయడం, పిల్లల ఆటపాటలను చూసి చప్పట్లతో ప్రోత్సహించారు. ఈ సందర్భంగా గోరాడ, ఆర్ జమ్ముల గ్రామాల్లో జిల్లా కలెక్టర్కు స్థానిక సాంప్రదాయం ప్రకారం ఘనస్వాగతం పలికారు. హారతులు ఇచ్చి పువ్వులను వెదజల్లి వారి సాంప్రదాయం మేరకు డప్పు వాయిద్యాలతో సందడి చేశారు. కలెక్టర్ గిరిజనులతో కలిసిపోవడం చూసి మురిసిపోయారు. అసలు వ్యవసాయాధికారులే పంట పొలాల్లో దిగడం అరుదు. అందులో దమ్ము పట్టిన పొలంలో అడుగుపెట్టే పరిస్థితి చూసి ఉండరు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ మాత్రం మహేష్ బాబు సినిమాలో నటించినట్లు దమ్ము పొలం అంటే బురదలో దిగి వరి నాట్లు వేసి ఆనందంలో తేలియాడారు. అది జనం చూసి ఫిదా అయ్యారు. ఇదంతా పార్వతీపురం మన్యం జిల్లాలోని గుమ్మ లక్ష్మీపురం మండలంలోని గోరాడ, ఆర్ జమ్ము, కొండబరడి, వలస బాలేరు గ్రామాల్లో జరిగింది. కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. వరుసగా మహిళలు వేస్తున్న వరి నాట్లు చూసి ఆనందం ఆపుకోలేకపోయారు. ఆయన వేసుకున్న డ్రెస్తోనే పొలంలో దిగిపోయారు. ప్యాంట్ను మోకాలి వరకు, షర్ట్ను సైతం మడిచి వారితో పాటు వరి నాట్లు వేసి సందడి చేశారు. కలెక్టర్ వారితో కలిసి నాట్లు వేయడంతో ఆ ఆదివాసీ గిరిజన మహిళలు కూడా జానపద గీతాలతో హల్చల్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. సహజ వ్యవసాయం వల్ల పంటలకు అదనపు విలువ పెరుగుతుందని, సహజ వ్యవసాయ ఉత్పత్తులకు ప్రజలు మంచి ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పారు. సహజ వ్యవసాయ ఉత్పత్తులకు మంచి మార్కెట్ ఉందని, జిల్లాలో సహజ వ్యవసాయానికి అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పారు. గిరిజన రైతులు రసాయన ఎరువులకు దూరంగా ఉంటారని ఆయన అన్నారు. జిల్లాలో సహజ వ్యవసాయాన్ని సులభంగా చేపట్టవచ్చని, ఇప్పటికే కొన్ని గ్రామాల్లో పూర్తి ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందని ఆయన చెప్పారు. రైతులు ఇదే రంగంలో ఉన్నందున చిన్న జోక్యంతో అద్భుతాలు చేయవచ్చని ఆయన అన్నారు. జీవామృతం వంటి ప్రకృతి ఎరువుల తయారీలోనూ చేయి కలిపారు. ఆనందానుభూతులకు లోనయ్యారు. వ్యవసాయం చేయాలనే కోరిక ఈరోజు నెరవేరిందని చెప్పారు. ఈ సందర్భంగా రైతులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా మార్కెటింగ్ అందించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని అవకాశాలను అన్వేషిస్తున్నట్లు తెలిపారు. మార్కెట్లో రోజువారీ పోకడలను తెలుసుకోవాలని, తదనుగుణంగా కార్యక్రమాలు చేపట్టవచ్చని ఆయన సూచించారు. సేంద్రియ పసుపు, ముల్లంగి, చింతపండు, కొండ చీపుర్లు మొదలైనవి మన జిల్లాకు సహజ సిద్ధ సంపద అని, వాటిపై మనం దృష్టి పెట్టాలని ఆయన అన్నారు. ప్రకృతి వ్యవసాయం చేయడం, జీవామృతాలు తయారీ నేర్పిన మహిళా రైతులకు కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో 1,00,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేయుటకు లక్ష్యంగా నిర్ణయించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జట్టు ట్రస్ట్ ప్రకృతి వ్యవసాయకులు డి పారినాయుడు, ప్రకృతి వ్యవసాయం జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ తదితరులు పాల్గొన్నారు.
Okay, next line, next line.
నేను ఇంకా 9 అయిపోయింది, నేను ఆగిపోతాను. ఎంత బాగుంది ఇది, ఫ్లోయింగ్ వాటర్ లో కలుపుకోవడం కూడా చాలా బాగుంది. బయటికి వెళ్ళిపోతున్నాయి.
బయటకు వెళ్ళిపోతున్నాయి సార్. ఇన్నాళ్ళు రబీ కూడాను వేరుశనగ వేసేవారు, మొత్తం వేసేవారు సార్.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
ఏవో గారు సైఫన్స్ తర్వాత చెక్ డ్యామ్ రిపేర్ చేయాలి
ఎవరు
సార్. కాలువ ఒక్కటి సార్ మాకు.
కాలువ సహజంగా మట్టి కాలువ చేద్దాం.
కాదు సార్, అగ్రికల్చర్ కాలువ సార్ ఇది.
ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు ఇక్కడ? ఫీల్డ్ అసిస్టెంట్ ఎక్కడ బాబు? అది ఒకసారి చూడు, అది ఎస్టిమేషన్ ఏమన్నా టెక్నికల్ అసిస్టెంట్ తీసుకెళ్ళి చేయిస్తానంటే, అంటే ఇప్పుడు వర్షాకాలం
జీవా నుంచి
వ్యవసాయం చేయడానికి ఏమైనా చిన్న చిన్న స్కిల్ కావాలంటే అది ఇవ్వడానికి మేము హెల్ప్ చేయాలి. అది ఏదైనా గ్యాప్ ఉంటే ఖచ్చితంగా చేస్తాము. ఎనీ టైం మీ ఊర్లో ఉన్న విఆర్ఓ ఎవరు, పంచాయత్ సెక్రటరీ, సో వాళ్ళ ద్వారా మీరు ఏదైనా ఇష్యూ ఉంటే మాకు చెప్పచ్చు. ఈ అమ్మ చెప్తే మాకు చెప్పినట్టే, ఈ అమ్మ మాకు చెప్తారు. రైట్ అమ్మా, thank you so much.
ఎకరానికి 200 లీటర్ల నీటిలో 200 లీటర్లు
ఇది ఒక కేజీ, 2 కేజీలు అంటే 100 లీటర్లకి 1 కేజీ, 200 లీటర్లకి 2 కేజీలు.
కొండ పర్యటన కూడా రైతు ఉండాలి సార్. అక్కడ కూడా పొలం రెడీ చేశారు.
అవునా? అక్కడ ఎందుకు మొక్కలకి వెళ్లాల్సిన సారాన్ని ఇవి లాగేసుకుంటాయి, దానివల్ల దీని ఎదుగుదల తగ్గిపోతుంది. కాబట్టి ఇందులో భూమిలో ఉన్న పోషకాలు కూడా ఇదే లాగేసుకుంటుంది, నీటిని లాగేసుకుంటుంది, పోషకాలను లాగేసుకుంటుంది. కాబట్టి వీటిని మనం తొలగించుకోవాలి, వీడ్స్ని. అండ్ చూడండి, ఇక్కడ ఆకుకి ఇక్కడ చూసారా కన్నం పడింది, అంటే దీనికి ఒక చిన్న పురుగు ఏదో పట్టు ఉంటది. ఓకే, కషాయం పొడి, అది ఆయిల్ని కొంత పిచికారీ చేస్తే మంచిది. అది చేస్తే దీంట్లో కనబడకుండా చిన్న చిన్న పురుగులు ఉంటాయి. ఇది మనం భూతద్దంతో చూస్తే బాగా తెలుస్తుంది. ఎందుకంటే అవి గుడ్లు పెడతాయి.
అయితే ఒక పాట పాడదామా సార్కి? ఒక పాట మన ఈ పాట వింటుంది తూనీగ మీద. తూనీగ ఎలాగుంటది, తూనీగ వల్ల ఉపయోగం ఏంటి ఈ పాట. ఓకే పిల్లలు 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 పిల్లలు, చిన్ని చిన్ని పిల్లలు, ఓయ్ ముద్దు ముద్దు పిల్లలు, ఓయ్ కొండబాడి పిల్లలు, పిల్లలు పిల్లలు పిల్లలు. తూనీగ పాట పాడుదమ్మా ఒకసారి. అక్కడ మామ డాన్స్ చేయదు, మామూలు పాడు. స్టార్ట్.
తూనిగా మిత్ర కీటకం తూనిగా, గాలి లేకనే పురుగులకు గమ్మత్తుగా పట్టే తూనిగా, గొంగళ పురుగు పచ్చదోమలు అదుపు ఉంచే తూనిగా, తూనిగమ్మ తూనిగా, నాలుగు రెక్కల తూనిగా, అన్నం పెట్టే రైతన్నలకు ఆకులిస్తుంది తూనిగా.
వెరీ గుడ్, బాగా చెప్పారే.
అదే సార్,
అంటే ముందే ప్రాక్టీస్ అయ్యింది వీళ్ళకి,
వీళ్ళకి దీని మీద చెప్పి మిత్ర పురుగుల గురించి వాటికి చెప్పడం
చాలా బాగుంది. ఇది మీరు చెప్పిన కరికులం అంతా ఇక్కడ కనబడుతుంది.
సార్ నుంచి ఇక్కడే సార్, మన జట్టు నుంచి ఇవన్నీ చెప్పడం జరిగింది.
సో ఈ మన ఊరు ఏంటంటే కొండబరిడి గ్రామంలో అందరూ ఈ మిత్ర పురుగుల్ని చాలా బాగా చూసుకుంటున్నాం మనం. అవే పురుగులు తినేస్తాయి మనం, ఇవన్నీ కెమికల్స్ ఏం వాడక్కర్లేదు.
మరొకటి సాలీడ్ గురించి ఒకటి పాడేయండి, మళ్ళీ చెప్పండి.
సాలిడ్ కూడా మిత్ర పురుగే కదా.
Solid 1 2 3 start.
అల్లి బుల్లి అల్లిక చూడు, చక్కని చిక్కని సాలిగూడు, దీనికి ఏది సాటి రాదు, చిక్కినదేది బయటికి పో, తెల్లదోమలు పచ్చదోమలు వేరు పురుగులు ఆకు సాలి గూటిలో దూరిన కదలక మెదలక చిక్కిపో, సాలీడప్పుడు రసం పీల్చును హాయిగా వాటిని ఆరగి, సాలీడుంటే రైతుకు తోడు, సాలీడుంటే చీడకు కీడు.
వెరీ గుడ్, శభాష్, ఎక్సలెంట్ మా, ఎక్సలెంట్, వెరీ గుడ్. కొండబరిడి పేరు నిలబెట్టిస్తారు మీరు. God bless you.
Thank you చెప్పండి.